హాయ్ అండి, welcome to my channel. నమస్తే, అందరూ బాగున్నారండి? అలాగే ఇవాళ మనం టమాటా పప్పు అండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను అంటే అందరిలాగానే చేస్తాను, కానీ ఏంటంటే చాలామంది ఉల్లిపాయలు చింతపండు వేయరండి. నేను ఆ రెండు కూడా వేసి చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అండి.
ఇదిగోండి, నేను చూపించిన విధంగా కందిపప్పు ఇలాగా వండితే చాలా టేస్టీగా ఉంటుందండి. టమాటా పప్పు, ఎర్ర కందిపప్పు అండి, చాలా టేస్టీగా ఉంటుంది. కావలసిన పదార్థాలు ఒక పావు కేజీ కందిపప్పు, ఎర్ర కందిపప్పు, అలాగే అర కేజీ టమాటాలండి, అలాగే కరివేపాకు, పచ్చిమిరకాయలు ఎనిమిది, ఒక ఉల్లిపాయ, తాలింపు దినుసులు, అలాగే ఎల్లుల్లిపాయ, అలాగే నిమ్మకాయ చిన్న సైజు, నిమ్మకాయ సైజు చింతపండు అండి. అలాగే పావు కేజీ కందిపప్పు కూడా, ఇది మసూరి దాల్ అంటారండి, ఎర్ర కందిపప్పు. ఇది టూ విజిల్స్ వేస్తే, రెండు విజిల్స్ వేస్తే ఉడికిపోద్దండి. కానీ టమాటాలు వేయడం వల్ల చింతపండు వేసేస్తాం కాబట్టి మూడు విజిల్స్ అయితే బాగా మెత్తగా అయిపోద్దండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది శుభ్రంగా రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. కడిగేసిన తర్వాత రెండు గ్లాసులు వాటర్ వేసి ఇది పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు నానుతుందండి, అది తొందరగా అయిపోద్దండి మనకి ఇలాగా. ఇదిగోండి టమాటాలు, అర కేజీ టమాటాలు కూడా శుభ్రంగా కడిగేసి మనం చక్కగా ఇవన్నీ కూడా మధ్యలోది ఆ వైట్గా ఉన్న టమాటాలోది తీసేసి చీరికలు చీరేయాలండి. మొత్తం టమాటాలన్నీ కూడా చీరికలు చీరేసి నీట్గా, అలాగే ఉల్లిపాయ కూడా చీరికలేనండి. చాలా టేస్టీగా ఉంటుందండి పప్పు. మా అబ్బాయికి అయితే చాలా ఇష్టం అండి టమాటా పప్పు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. వేడివేడి అన్నంలో పప్పు నెయ్యి వేసుకొని తింటే, అప్పడం చల్ల మిరగాయ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు చూసినట్లయితే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు కందిపప్పు నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి, రెండు గ్లాసులు వేసి అందులో టమాటా ముక్కలు చీరికలు, అలాగే ఉల్లిపాయ చీరికలు వేసేయాలండి. అలాగే పచ్చిమిర్చి కూడా కడిగేసుకుని శుభ్రంగా ఇవి కూడా చీరికలు వేసేయాలండి దీంట్లో. అలాగే కరివేపాకు కూడా శుభ్రంగా కడిగేసి అది కూడా కరివేపాకు కూడా వేసుకుంటే దీంట్లో ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలాగే నిమ్మకాయ చిన్న సైజు చింతపండు గుజ్జు అన్నాను కదండి, గుజ్జు అయినా వేసుకోవచ్చు, చింతపండు అయినా తీసుకోవచ్చండి. ఇది శుభ్రంగా ఒకసారి కడిగేసుకోవాలండి. కడిగేసుకుని దాంట్లో గింజలు ఏమైనా ఉంటే తీసేసి శుభ్రంగా వాటర్ వంపేసి ఈ చింతపండు గుజ్జు వేయాలండి దాంట్లో. అదిగోండి, అది ఇది వేసేసి ఇలాగా, అలాగే ఒక స్పూను పసుపు కూడా వేయాలండి దీంట్లో. అలాగే కొంచెం ఒక స్పూను ఆయిల్ కూడా వేసి విజిలు విజిల్కి మూత పెట్టేయాలండి. ఆయిల్ వేయడం వల్ల మనకి పొంగదు, గమ్మును కూడా ఉడుకుతుందండి పప్పు. ఈ విధంగా ఇలా సమానమైన మంట మీద పెట్టాలండి, గ్యాస్ మీద. హైలో కూడా పెట్టేయకూడదు ఎప్పుడు కూడా కుక్కరు.
సమానమైన మంట మీద పెట్టి మూడు విజిల్స్ రానివ్వాలండి.
తాలింపు దినుసులు ఇవన్నీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు దంచుదాం. దంచినవి అయితేనే టేస్ట్ ఉంటాయండి. దీంట్లో వేసి
దంచవే మేనత్త కూతురా, ఆహ దంచవే నా గుండె అదరా. దంచు దంచు ఆ ఎల్లుల్లిపాయ దంచు, ఎల్లుల్లిపాయ దంచు, దంచు దంచు ఎల్లుల్లిపాయ దంచు, దంచు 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 దంచవే మేనత్త కూతురా.
బాగా దంచు.
అయిపోయింది. ఇలా దంచుకోవాలండి.
ఎల్లుల్లిపాయలు దంచినవి అయితే బాగుంటాయండి. ఇదిగోండి మా పాప మా వారు పాట పాడుతున్నారు చూసారా, సరదాగా ఉంటారండి ఇంట్లో. ఇదిగోండి విజిల్స్ అయిపోయినాయి. మా పాప అయితే పప్పులోకి వడియాలు కావాలంది. పిండి వడియాలు వేపినా స్టవ్ వడియాలు వేపినా ఏంటి అంటే ఏమి వద్దు, నాకు చల్ల మిరగాయలు అప్పడాలు కావాలందండి. సర్లే అని చెప్పేసి బాణీ పెట్టేసి ఆయిల్ వేసానండి. అది హీట్ ఎక్కుతుంది. ఇదిగోండి చల్ల మిరగాయలు తీసుకున్నాం, అప్పడాలను ఇవి వేయించేసుకొని ఓ పక్కన పెట్టేసుకోవాలండి. బయట బయట పెట్టేస్తే మెత్తపడిపోతాయండి. వేయించిన తర్వాత కవర్లో కానీ చల్లారిన తర్వాత హీట్ కొంచెం లేదంటే డబ్బాలో కానీ పెట్టుకుంటే మనకి వారం రోజులైనా ఉంటుందండి. మా పిల్లలు చిన్నప్పుడైతే డబ్బాడు వడియాలు వేపేసేదాన్నండి. చిన్నప్పుడు చారులు ఎక్కువ కాస్తాం కదా పిల్లలకి, అలా వేపేసి ఉంచితే అలా వారం రోజులు కూడా ఇంచక్క ఉండేయండి, అస్సలు మెత్తపడవు మూత పెట్టేసుకుని ఉంచుకుంటే. ఇదిగోండి అప్పడాలన్నీ వడియాలు చల్ల మిరగాయలు అంటారండి. ఇవి మజ్జిగని చల్ల అంటారు, అందుకు మజ్జిగలో మిరగాయలని చల్ల మిరగాయలు కూడా అంటారు. వివరంగా చెప్తున్నాను, మళ్ళీ ఇలా మాట్లాడుతున్నాను ఏంటనుకుంటారు. ఇదిగోండి ఆ ఆయిల్ తీసేసి మళ్ళీ ఇప్పుడు వేరుశనగ ఆయిల్ ఒక మూడు స్పూన్లు వేసుకొని తాలింపుకి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎల్లుల్లిపాయ దంచుకున్నాం కదండి. మా వారు పాట పాడారు కదా, నాకు వాయిస్ రికార్డ్ ఇచ్చేటప్పుడు కూడా ఇప్పుడు నాకు ఆ పాటే గుర్తొస్తుంది. భలే సరదాగా ఉంటారండి మా వారైతే. ఇదిగోండి ఆ ఎల్లుల్లిపాయలు దంచిని మంచి ఫ్లేవర్ వస్తాయండి. అవి కూడా నూనె హీట్ ఎక్కిన తర్వాత ఎల్లుల్లిపాయలు అలాగే ఆవాలు జీలకర్ర ఎండుమిర్చి వేసి బాగా కలపాలండి. సిమ్లో పెట్టేయాలి. అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని అలాగే ఇంగు కూడా వేసేసుకొని ఈలోపు విజిల్ చల్లారిపోద్దండి మనకి. అలాగే కొత్తగా చూసినట్లయితే మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. ఇదిగోండి ఇంగు కూడా వేసేసి ఈలోపు వేగుతూ ఉంటుందండి, సిమ్లోనే ఉంటుంది కాబట్టి మనం కుక్కర్ విజిలు చల్లారిపోద్దండి. ఇప్పుడు ఆ విజిలు మూత తీసేసి పప్పు గుత్తెట్టేసి మెలిపేయచ్చండి. ఇది మైసూరు దాలే కదా, ఎర్రకందిపప్పే కదా, తొందరగా ఉడికిపోద్ది కదండి. టమాటాలు ఉండడం వల్ల మీరు మెత్తగా కావాలనుకుంటే పప్పు గుత్తితో నలిపేస్తే మెత్తగా అయిపోతుంది. మాకైతే టమాటాలు ఇలా కావాలంటారండి మా అబ్బాయి అయితే, అందుకే ఇలాగ గరిటె తిప్పేసాను. తిప్పేసి కొంచెం వాటర్ పట్టినాయండి, ఇంకా గట్టిగా ఉంది కదా, ఒక అర గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఆ వీడియో స్కిప్ అయింది. అలాగే సరిపడినంత ఉప్పు వేయాలండి. అలాగే ఒక స్పూను కారం కూడా వేయాలి. దీంట్లో మంచి ఫ్లేవర్గా చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది పప్పు. పప్పు ఎప్పుడు కూడా నెంబర్ వన్ అండి ఏ వంటలైనా సరే. కానీ ఏంటంటే చేసే విధానంలో కూడా ఉంటుంది కదా, ఈ విధంగా ఇలా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి ఈ విధంగా ఇలా చేసేసుకోవాలి. ఇప్పుడు తాలింపులన్నీ మనకు వేగిపోయినాయి కదండి. ఇదిగోండి ఇప్పుడు సిమ్మిల్లోనే పెట్టేసి ఈ తాలింపులో ఈ పప్పు వేసేసి పప్పు వేసేసండి. తాలింపులో చక్కగా ఒకసారి కలిపేసి మూత పెట్టేయాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి నేను ఇప్పుడు తిని టేస్ట్ చేస్తున్నాను. రెడీ అయిపోయిందండి. ఒక ఉడుకు ఉడకనివ్వాలండి, అంటే ఉప్పు కారం వేసి తాలింపు పెట్టాం కాబట్టి. ఉడికిన తర్వాత అప్పుడు ఒక ఐదు నిమిషాల ఉంచి కట్టేసి ఇదిగోండి నేను వడ్డించుకున్నాను. చాలా టేస్టీగా ఉందండి. అప్పడం, మిరగాయ, రైస్, పప్పు, అలాగే పప్పులోకి నెయ్యి కూడా వేసుకుంటే
టమాటా పప్పు, అప్పడం, మిరపకాయ అండి, నల్ల మిరపకాయ అంటారు దీన్ని. టేస్ట్ చూపిస్తాను మీకు.
అలాగే రైస్ మనకి పప్పులోకి నెయ్యి వేసుకోవాలండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పప్పులో కలుపుకొని తింటే ఉంటుందండి. అప్పడం కలుపుకొని పప్పు అన్నంలో అప్పడం వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి. అబ్బా సూపర్ ఉందండి ఈ కాంబినేషను. మీరు కూడా ఒకసారి టమాటా పప్పు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. నెంబర్ వన్ వంటల్లో నెంబర్ వన్ ఏదంటే పప్పేనండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినేది పప్పు. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. ఓకేనండి, thank you.